డిసెంబర్ ఆరు నుంచి భారత్ ఆస్ట్రేలియా మధ్య పింక్ బాల్ టెస్ట్ ప్రారంభం కానుంది. అంటే రేపటి నుంచి అడిలైడ్ ఓవెల్ వేదికగా ఈ మ్యాచ్ జరగబోతుంది. అయితే టీమిండియా ఒకే ఒక స్పిన్నర్లో స్పిన్నర్తో బరిలోకి దిగే అవకాశం కనిపిస్తుంది. ఈ క్రమంలో వాషింగ్టన్ సుందర్ను జట్టులో ఏకైక స్పెషలిస్ట్ స్పిన్నర్గా తీసుకోవాలని ఇప్పటికే గౌతమ్ గంభీర్ ఫిక్స్ అయిపోయాడు. అయితే పర్త్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్లో అశ్విన్, జడేజాల ఇద్దరికి కూడా ప్లేయింగ్ ఎలెవెన్లో అవకాశం దక్కలేదు. వాళ్ళ బదులు రాణా, హర్షిత్ రాణా, నితీష్ కుమార్ రెడ్డికి అవకాశం దొరికింది. అయితే ఇక ఇప్పుడు ఈ జోడిని కొనసాగించేందుకే మళ్ళీ టీమిండియా ప్లాన్ వేస్తుంది. ఎందుకనంటే ఇక్కడ కనుక గమనించినట్టయితే వాషింగ్టన్ సుందర్ మొదటి టెస్ట్ మ్యాచ్లో ఏకైక స్పిన్నర్గా కనిపించాడు. ఆ మ్యాచ్లో రెండు వికెట్లు తీసిన సుందర్ ముప్పై మూడు పరుగులతో మంచి సహకారం అందించాడు. ఆ తర్వాత మొన్న పిఎం ప్రాక్టీస్ మ్యాచ్లో కూడా సుందర్ నలభై రెండు పరుగులు చేశాడు. సో తద్వారా ప్లేయింగ్ ఎలెవెన్లో సుందర్ కన్ఫర్మ్ అని గంభీర్ చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఇక తొలి మ్యాచ్లో అవుట్ అయిన team India captain Rohit Sharma, Shubman Gill రెండో టెస్ట్ మ్యాచ్లో ఆడనున్నారు. దీన్ని కారణంగా పర్త్ టెస్ట్ మ్యాచ్ ఆడిన దేవ్దత్ పడిక్కల్, ధ్రువ్ జురేల్ ఆడే జట్టు ఆడే విధంగా జట్టులో కనిపించడం లేదు. అంటే team India probable playing eleven ఎలా ఉందనేది కనుక చూస్తే రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, కోహ్లీ, రిషబ్ పంత్, ధ్రువ్ జురేల్, నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, హర్షిత్ రాణా, బుమ్రా, సిరాజ్.